డబ్బుల కోసం మానవత్వం కోల్పోతున్నారు. బంధాలు, బంధుత్వాలు పూర్తిగా చెరిపివేస్తున్నారు. అన్నమయ్య జిల్లాలో ఒక విషాద సంఘటన జరిగింది. వీరబల్లి మండలం గురప్పగారిపల్లి పంచాయతీ పరిధిలోని వడ్డేపల్లి గ్రామంలో ఒక మహిళ ఆస్తి కోసం అత్తమామలను చంపిన సంఘటన జరిగింది. స్థానికుల వివరాల మేరకు ఇలా ఉన్నాయి. మంచానికే పరిమితమైన అత్తమామలను చంపాలనే ఉద్దేశంతో భర్తకు ఫుల్లుగా మద్యం తాపించి ఆయన మత్తులోకి జారుకున్నాక ముష్టి బెల్లం చెక్క దంచి అత్త నాగమ్మ, మామ సుబ్బన్నకు కోడలు బలవంతంగా తాపించి వారి మరణానికి కారణమైంది. వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వృద్ధులను రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వారు చికిత్స పొందుతూ మృతి చెందారు. ప్రస్తుతం మహిళపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.